గురుకులాలు ఈ రాష్ట్రంలో ఏ రకంగా జరుగుతుందో కూడా ఒకసారి బడ్జెట్లో పెట్టిన లెక్కలు ఏడాది పాలనలో ఏం జరిగిందో కూడా ఒకసారి చూడాలి అధ్యక్ష రాష్ట్రంలో పదిహేను నెలల కాంగ్రెస్ పాలన వల్ల ఒక్కొక్క వ్యవస్థ దారుణంగా విధ్వంసం అవుతా ఉంది అధ్యక్ష వ్యవసాయ విధ్వంసం వల్ల రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు హైడ్రా విధ్వంసం వల్ల పేద మధ్యతరగతి జనం గుండాగి చనిపోతున్నారు రియల్ ఎస్టేట్ కుప్పకూలి రియల్టర్లు ఆత్మహత్య చేసుకుంటున్నారు ఉపాధి దెబ్బతిని ఆటో డ్రైవర్లు తమకు తాము బలి చేసుకుంటున్నారు చివరికి గురుకులాల్లో చదువుకున్న చిన్నారులు కూడా సరి ఆహారం పెట్టక ఎనభై మూడు మంది పిల్లలు ఈ రోజు ఈ రాష్ట్రంలో చనిపోవడం జరిగింది అధ్యక్ష బాధ ఏంటంటే అధ్యక్ష ముఖ్యమంత్రి గారే హోం మంత్రి ముఖ్యమంత్రి గారే సోషల్ వెల్ఫేర్ మంత్రి ముఖ్యమంత్రి గారే విద్యా మంత్రి వారు దగ్గరున్న శాఖల్లోనే ఇలా పిల్లలు ఎనభై మూడు మంది చనిపోవడం ఇది నిజంగా బాధకరం సిగ్గుచేట అధ్యక్ష అధ్యక్ష గౌరవనీయుల కేసీఆర్ గారు గురుకులాల సంఖ్య రెండు వందల ఎనభై తొమ్మిది నుంచి వెయ్యి ఇరవైకి పెంచారు అధ్యక్ష విద్యార్థుల సంఖ్య దాదాపు లక్ష యాభై వేల నుంచి ఆరు లక్షలకు గురుకుల విద్యార్థులు పెరిగారు అధ్యక్ష కానీ నేడు గురుకులాల పరిస్థితి చూస్తే అధ్యక్ష గుండె తరుక్కుపోతుంది అధ్యక్ష అధ్యక్ష మీరు కూడా మీరు మా గర్వకారణం అధ్యక్ష మీరు కూడా దళిత సామాజిక వర్గం నుంచి వచ్చారు నేను కూడా ప్రతి సంవత్సరం నూతన సంవత్సరానికి థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఒక ఎస్సీ హాస్టల్లో పోయి పిల్లలతో కేక్ కట్ చేసి పిల్లలతో భోజనం చేసి ఆ పిల్లలతో పడుకోవడం నాకు అలవాటుగా చేసుకున్న అధ్యక్ష నూతన సంవత్సర వేడుకలు ఒక ఎస్సీ హాస్టల్లో ఒక బీసీ హాస్టల్లో ఒక పదిహేను ఏళ్లు జరుపుకున్నవాడిని అధ్యక్ష కానీ అధ్యక్ష ఈ రోజు ఆ గురుకులాల్లో తిండి లేక పిల్లలు పడుతున్న బాధ ఆ పిల్లలకు మెస్ ఛార్జీలు చెప్పడమేమో గ్రీన్ ఛానల్ కానీ నిధులు విడుదలైతలేవు ఈ రోజు కూడా ఈ రోజు కూడా హాస్టల్ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి ఐ దిస్ గవర్నమెంట్ మాటల్లో గ్రీన్ ఛానల్ బట్ విడుదలలో మాత్రం ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లకు కూడా ఈ రోజు నిధులు విడుదల గాక పిల్లలకు సరి అయిన భోజనం అందడం లేదు అధ్యక్ష అధ్యక్ష ఇవాళ పరిస్థితి అధ్యక్ష పదిహేను నెలల కాంగ్రెస్ పాలనలో ఎనభై మూడు మంది అమాయక గురుకుల పిల్లలు చనిపోయారు అధ్యక్ష అధ్యక్ష గురుకులాలకు కేసీఆర్ గారి హయాంలో గురుకులాలకు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలంటే వన్ ఈస్ టూ ఫైవ్ సిక్స్ చాలా పోటీ ఉండేది అధ్యక్ష కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక గురుకులాలను దెబ్బతీసింది మీరు గురుకులాల మీద నమ్మకం సన్నగిల్లింది అధ్యక్ష ఇది నోటి మాటతో చెప్తలేని అధ్యక్ష మా ప్రభుత్వం ఉన్నప్పుడు గురుకులాలకు సీట్ల కోసం పోటీ పరీక్ష రాసే పిల్లల సంఖ్య లక్ష ఇరవై వేలుంటే ఈ సంవత్సరం ఈ ప్రభుత్వ హయాంలో డెబ్బై నాలుగు వేలకు పడిపోయింది వేల మంది పిల్లలు గురుకులాల్లో పోటీ పరీక్ష రాయడానికే జంకుతున్నారంటే పిల్లలు బతికుంటే చాలని తల్లిదండ్రులు అనుకుంటున్నారు కనుక గురుకులాల ప్రతిష్ట మీరు దెబ్బతీసింది కనుక ఇవాళ పోటీ పరీక్షకు విద్యార్థుల సంఖ్య కూడా తగ్గింది అధ్యక్ష కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు మా మీద చాలా ఆరోపణలు చేశారు మా సభ్యు దక్క చెప్పేది కానీ ఇవాళ ఏడాది కాంగ్రెస్ పాలనలో ఈ రాష్ట్రంలో ఒక వెయ్యి తొమ్మిది వందల పదమూడు ప్రభుత్వ పాఠశాలలు మూతబడ్డాయి ఒక వెయ్యి తొమ్మిది వందల పదమూడు ప్రభుత్వ పాఠశాలలు ఈ కాంగ్రెస్ ఏడాది పాలనలో మూతబడ్డాయి అధ్యక్ష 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 ఇవాళ ఎన్నికల ముందు ఆ రోజు ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి అన్నారు కానీ ఇరవై ఐదు వేలు రాయ అధ్యక్ష ఐదు వేలు పెంచి మెగా డిఎస్సీని ని డిఎస్సీ చేసింది అధ్యక్ష ఇక ఫీజ్ రియంబర్స్మెంట్ అధ్యక్ష బట్టి గారు తన బడ్జెట్ ప్రసంగంలో చాలా గొప్పగా చెప్పింది అధ్యక్ష నేను చాలా సంతోషపడ్డా ఈ ఫీజ్ రియంబర్స్మెంట్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ ఈ ఫీజ్ రియంబర్స్మెంట్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం సరిగ్గా నిధులు విడుదల చేయలేదు ఈ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా మేము క్రమం తప్పకుండా డబ్బులు ఇస్తాం పేద విద్యార్థులు బీఆర్ఎస్ హయాంలో ఫీజ్ రియంబర్స్మెంట్ డబ్బులు రాక వాళ్ళ సర్టిఫికేట్ రాక చాలా బాధలు పడ్డారని చెప్పి బట్టి గారు చాలా గొప్పగా సెలవిచ్చారు అధ్యక్ష అధ్యక్ష నేను అడుగుతున్నాను అధ్యక్ష నేను అడుగుతున్నాను అధ్యక్ష మీరు అన్నారు మా మీద ఆరోపణ చేశారు మీ బడ్జెట్ స్పీచ్ లో నేను అడుగుతున్నా పదిహేను నెలల కాంగ్రెస్ పదవులు ఒక్క రూపాయి ఫీజీ ఎంబర్స్మెంట్ మీద చేశారా ఇదేనా మీ దళిత గిరిజన బలహీన వర్గాల విద్యార్థుల మీద మీకున్న ప్రేమ అని ఆవేదనతో అడుగుతున్నాను